ఇక తాడిపత్రిలో హైటెన్షన్ కొనసాగుతోంది. నిన్న వైసీపీ నేత మురళి ఇంటిపై టీడీపీ శ్రేణులు దాడి చేశాయి. మురళి ఇంటికి నిప్పు పెట్టడం ఇది రెండోసారి. 2009లో కూడా మురళి పార్టీ మారినప్పుడు ఆయన ఇంటిపై దాడి జరిగింది. వైసీపీ నేత మురళిని తాడిపత్రిలో ఉండొద్దు అన్నారు ఎస్పీ. పోలీసుల ఆదేశాలతో ఇప్పటికే ఆయన అజ్ఞాతంలోకి వెళ్లిపోయారు. ఇప్పటికే తాడిపత్రిలో పోలీసులు భారీగా మోహరించారు. తాడిపత్రి ఆ పేరులోనే హై టెన్షన్ ఉంటుంది. ఫ్యాక్షన్ పాలిటిక్స్ ఫ్రేమ్ లో తాడిపత్రి సెట్టింగే సెపరేట్. అక్కడ నేతల మధ్య ఈగో 24 గంటలు వైఫై లాగా చుట్టూ ఉంటుంది. సీన్ లోకి పెద్దారెడ్డి జేసీ ఎంట్రీ ఇస్తే ఇక కథ వేరే లెవెల్కు వెళ్ళిపోతుంది. కాలం మారుతున్నా వాళ్ళ ఇంట్లో ఒంట్లో మాత్రం పగ అలాగే కంటిన్యూ అవుతోంది. తాజాగా రాజుకున్న నిప్పుతో తాడిపత్రి మరొకసారి షాక్ కొడుతోంది.
ఈ తీరుగా మళ్లీ వాళ్ల మధ్య పగలు బుసలు కొడుతున్నాయి. మీసాలు పౌరుషాలు పెంచుకొని రారమ్మని పిలుస్తున్నాయి. వాళ్ల వయసు పెరిగే కొద్దీ ఆవేశం కూడా అంతకంతకు రెట్టింపవుతోంది.
ఐవీఎఫ్ ఒక అధునాతన సంతానోత్పత్తి చికిత్స. అనేక దంపతులకు తల్లిదండ్రులు కావాలనే వారి కలను నెరవేర్చుకోవడానికి సహాయపడుతుంది. ఈ రోజే OSS ఫర్టిలిటీని సందర్శించండి.
కాలం మారుతున్న కొద్దీ ఆ గడ్డపై వీళ్ల తన్నులాట అట్టాగే తహతహలాడుతోంది. ఇక్కడ మీసం తిప్పుతుంది జేసీ ప్రభాకర్ రెడ్డి, అక్కడ అదే రేంజ్లో వార్నింగ్ ఇస్తోంది కేతిరెడ్డి పెద్దారెడ్డి. తాడిపత్రి మళ్లీ సలసలా కాగుతోంది. వైసీపీ మాజీ ఎమ్మెల్యే కేతిరెడ్డి పెద్దారెడ్డి ఎంట్రీతో నిప్పు రాజుకుంది. టీడీపీ వైసీపీ మధ్య పరస్పర దాడులతో తాడిపత్రి అట్టుడికింది. పోలింగ్ రోజు చెలరేగిన అల్లర్లతో 2 నెలలుగా నియోజకవర్గం వదిలి బయటే ఉన్నారు కేతిరెడ్డి పెద్దారెడ్డి. తాడిపత్రి అల్లర్ల కేసులో కేతిరెడ్డి పెద్దారెడ్డికి హైకోర్టు బెయిల్ మంజూరు చేయడంతో షూరిటీ సమర్పించేందుకు అనంతపురం నుంచి తాడిపత్రి వచ్చారు. కీలక డాక్యుమెంట్లు తన ఇంట్లో ఉండటంతో వాటిని తీసుకువెళ్లడానికి పోలీసుల అనుమతితో అక్కడికి వెళ్లారు. ఈ విషయం తెలుసుకున్న టీడీపీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. వైసీపీ, టీడీపీ కార్యకర్తలు పరస్పరం దాడులు చేసుకున్నారు. పెద్దారెడ్డి ముఖ్య అనుచరుడు మురళి ఇంటిని ముట్టడించారు. ఇంట్లోకి వెళ్లి ఫర్నిచర్ ధ్వంసం చేశారు. అంతేకాకుండా వాహనాలపై దాడులు చేసుకోవడంతో తాడిపత్రిలో టెన్షన్ వాతావరణం చోటు చేసుకుంది. ఈ క్రమంలో మురళీప్రసాద్ రెడ్డి గన్లు పట్టుకుని హల్చల్ చేశారు. అయితే ఇటీవల కేతిరెడ్డికి వార్నింగ్ ఇచ్చారు జేసీ ప్రభాకర్ రెడ్డి. కేతిరెడ్డి పెద్దారెడ్డి తాడిపత్రికి ఎలా వస్తారో చూస్తామంటూ హెచ్చరించారు.
వాడు ఊర్లోకి వస్తే వాడిని పంచిప్పి కొడతాం. పోలీసు వాళ్ళు చెప్తున్నా ఇప్పుడే. ఏం బహిష్కరించండి, చేయలేదా? You want the record? ఏ దానికి బహిష్కరించారు అన్నీ? పెద్దారెడ్డి అంటున్నాడు ఫ్రాక్షన్ చేస్తా అని. పోలీసులు ఉన్నారు, ఫ్రాక్షన్ చేసినారు. మాటలు నీకు మాటలు అవి. పంచ ఎందుకని మంచి డ్రాయర్ వేసుకోండు, నీకు ఉంది అది డ్రాయర్ వేసుకోవని.
కేతిరెడ్డి తాడిపత్రిలో అడుగు పెడితే పంచలూడిదీసి కొడతానన్న జేసీ ప్రభాకర్ రెడ్డి ఇచ్చిన వార్నింగ్కి అదే రేంజ్లో కేతిరెడ్డి కౌంటర్ ఇచ్చారు.
ఇట్లా ఒకరి ఇండ్ల మీద పోయి దాడి చేయడం అనేది చాలా నీచమైన సంస్కృతి. అతనేమో అతని ఇంటి మీదకో అతని మీదకో పోతే నేను వాని కథ చూస్తా, ఈ గడ్డంలో ఒక చరిత్ర ఉంది అని చెప్తారు. అంటే అందరికీ అందరి చరిత్ర అందరి దగ్గర కూడా ఉంటాయి. ప్రభాకర్ రెడ్డి గారు, నీకు ఆరోగ్యం బాగాలేదు, రెస్ట్ తీసుకో తప్ప నన్ను తాడిపత్రికి పోకోకుండా చేయడానికి ఈ చిన్న చిన్న గలాటలు చేస్తే పోలీస్ అధికారులు అరికడతారనే ఆలోచన నేను మనసులోంటి తప్పుకో. నేను ఖచ్చితంగా తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ నాయకులకు కార్యకర్తల కోసం నేను పనిచేస్తా.
తాజా ఉద్రిక్తతలతో వెంటనే తాడిపత్రి నుంచి తిరిగి వెళ్లిపోయారు కేతిరెడ్డి. ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో తాడిపత్రిలో భారీగా పోలీసులు మోహరించారు. అయినా జేసీ ప్రభాకర్ రెడ్డి, కేతిరెడ్డి పెద్దారెడ్డి మధ్య నిన్న రేగిన పగకు ఇవాళ పుట్టుకొచ్చిన పౌరుషం కాదు, 3 దశాబ్దాలుగా రగులుతున్న నిప్పు. సందు దొరికితే చాలు దాడులతో అగ్గి రాజుకుంటుందక్కడ. తాడిపత్రి ఏరియాలో కేతిరెడ్డి ఏం చేసినా దానికి క్వైట్ ఆపోజిట్గా JC team plan of action ఉంటుంది. ఇలా 30 ఏళ్లుగా ఇటు వ్యక్తిగతంగాను అటు రాజకీయంగాను ఇద్దరు కుటుంబాల మధ్య చిటపటలు చిందులేస్తున్నాయి. వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అటో ఇటో తేల్చుకుందామని జేసీ ప్రభాకర్ రెడ్డి లేని టైంలో పెద్దారెడ్డి నేరుగా జేసీ ఇంటికి వెళ్లి జేసీ కుర్చీలోనే కూర్చున్నారు. తర్వాత ఆ కుర్చీని జేసీ తగలబెట్టారు. ఇది జరిగిన కొంతకాలానికి జేసీ అనుచరుడిపై దాడి జరిగింది. మరి ఇప్పుడిది ఎటు దారి తీస్తోందో చూడాలి.